యాగాల నర్సయ్య గారు, సోమయాజులపల్లి గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతగా ఆరు పళ్ళ విభాగంలో మంచి కాంపిటీషన్ జత. చివరి జత వారు బయలుదేరి రావాలా. డి కృష్ణ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్. డాక్టర్ శేఖర్ గారు, ఓబుల్దేవరపల్లి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల నర్సయ్య గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. హా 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 హా, మంచి కాంపిటీషన్ జత.
ఇదే అయ్యా జరుగు.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. యాగాల నర్సయ్య గారు, సోమయాజులపల్లి గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాగాల నర్సయ్య గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. 20వ జత వారు బయలుదేరి రావాల. చివరి జత వారు డాక్టర్ శేఖర్ గారు, ఓబుల్దేవరపల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరాల. కృష్ణ గారు ప్యాపిలి అండ్ కంబైన్డ్, డాక్టర్ శేఖర్ గారు ఓబుల్దేవరపల్లి వారు. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి కూడా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
అదే అదే మరి తెచ్చుకునే కదా 10 సెకండ్లు.
చివరి జత వారు బయలుదేరి రావాలా? ఆహాహాహా, కేకలు విజిల్స్, పండగ వాతావరణంలో ఆనందంగా ఉత్సాహంగా ఉల్లాసంగా జరుపుకునే రైతు సంబరాలు. ఆహాహాహా. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళీ.
ఆహాహాహా.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదే ఛార్జింగ్ పెట్టినకి
అంటే శాటింగ్ ఇంటికాడ ఎక్కించుకోవడానికి
దానికి ఎక్కించుకోవాలి మరి ముందు.
ఇంటికాడ.
దానికి ఎక్కాక 2 రోజులు పడుతుంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా. చివరి జత గారు బయలుదేరి రావాల. డి కృష్ణ గారు, ప్యాపిలి మండలం, అనంతపురం జిల్లా, నంద్యాల జిల్లా కంబైన్డ్. డాక్టర్ శేఖర్ గారు, ఓబుల్దేవరపల్లి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
శివంగా అయిపోలే, ఇంకా కాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు ఇది కాక ఇంకోటి ఉంది లాస్ట్. ఇప్పుడు 4లో ఉన్నాయి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. యాగాల నరసయ్య గారు, సోమయాజులపల్లి, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చివరి జత వారు బయలుదేరావాల. డి కృష్ణ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్. డాక్టర్ శేఖర్ గారు ఓబుల్దేవరపల్లి వారి జత బయలుదేరి రావాల. వచ్చి ఖాళీ కట్టాల. అనా చివరి జత వారు వచ్చి ఖాళీ కట్టాల. ఆహాహా ఆహాహాహా. అనా చివరి జత వారు వచ్చి ఖాళీ కట్టాల. సమయం 4 నిమిషములు. బాబు రమేష్ అన్న కాలు తిప్పి కట్టకూడదు. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. బార్డర్ లైన్ జాగ్రత్త అన్న, కమిటీ వాళ్ళు పోండి అన్న అన్న ఒకసారి. 5వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. అలా చివరి జత వారు బయలుదేరి రావాలా. డి కృష్ణ గారు ప్యాపిలి మండలం నంద్యాల జిల్లా కంబైన్డ్. డాక్టర్ శేఖర్ గారు ఓబుల్దేవరపల్లి వారి జత బయలుదేరి రావాలా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5వ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 6వ స్థానానికి ముందంజలో ఉన్నాయి. మీరు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు.
అనా చివరి జత వారు వచ్చి కాడి కట్టాల. సమయం 2 నిమిషములు ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి 7 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగవచ్చు. అలా చివరి జత వారు వచ్చి కాడి కట్టుకోవాలని సిద్ధంగా ఉండాలి మీరు. 6 6 పనుల విభాగానికి బహుమతి ఇచ్చిన దాతలందరూ కూడా సిద్ధంగా ఉండాలా.
సంజా
ఆ?
ఏంది ఎట్లా ఎదురు ఏంది దానిలో సాగుతుందా రాయి
ఆ? నాకు అడుగు కోచింగ్ ఇస్తారు పదులు
ఎదురు మడుగు
సమయం 1 నిమిషము ఉన్నది.
అది కాదు కాదంటే కాడమైన తిరిగి ఎదురవుతుంది రాయడితలకి. ఇంకా ఏం కడతారు పోరడి? ఏయ్.
సమయం 40 సెకండ్లు.